కడప జిల్లా ప్రొద్దుటూరు ఏపీ రాష్ట్ర మాల మహానాడు విజయశేఖర్ వర్గంరాయలసీమఅధ్యక్షులు j.భాస్కర్, గూడెం చెరువు సంపత్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి పురస్కరించుకొని కడప జిల్లా ప్రొద్దుటూరు నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తదుపరి ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు సూపర్డెంట్ ఆనంద్ బాబు ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల, మత భేదాలు లేకుండా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాజ్యాంగం అమలు ప్రతి ఒక్క వ్యవస్థ ఒక కార్యాలయం నందు ప్రతి ఒక్క అధికారులు ఆయనను గుర్తు చేసుకోవాలన్నారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశామని, ఇకముందు కూడా ఆయన పేరు మీద కార్యక్రమాలు చేసే దానికి ముందు ఉంటామన్నారు. అంబేద్కర్ వర్ధంతి అయిన జయంతి అయిన ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర మాల మహానాడు ముందంజలో ఉంటుందని తెలియజేశారు. జోహార్ అంబేద్కర్ కార్యక్రమంలో ప్రొద్దుటూరు తాలూకా అధ్యక్షులు జ్యేష్ఠది పవన్, కాంట్రాక్టర్ డానియల్, విజయ్, మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ జై భీమ్. ఈరోజు విషయం తెలియజేయడం ఏమనగా, ఏపీ రాష్ట్ర మాల మహానాడు శ్రీ జాకటి విజయశేఖర్ వర్గం రాయలసీమ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించి గవర్నమెంట్ ప్రొద్దుటూరు కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ కార్యక్రమము ఏపీ రాష్ట్ర మాలమహానాడు శ్రీ జాకటి విజయశేఖర్ గారి వర్గం తరఫున ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఆనంద్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ సిస్టర్లు మరియు వారి ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఒక్కటే మేము చెబుతున్నాము, భారతదేశానికి దశ దిశ చూపినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జైభీములు తెలుపుకుంటున్నాము.
ఈరోజు రాజ్యాంగ వ్యవస్థలోనే ప్రతి ఒక్క రిజర్వేషన్లు పొందుతున్నారు. అదిగాక వ్యవస్థలని ప్రజా పరిపాలనా వ్యవస్థలు అయితేనేమి, మరి పోలీసు డిపార్ట్మెంట్ అయితేనేమి, మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, మరి హైకోర్టు సుప్రీంకోర్టు అయితేనేమి, ప్రతి ఒక్క వ్యవస్థ ఈరోజు నడుస్తూ ఉందంటే
కేవలం అంబేద్కర్ గారి
కేవలం అంబేద్కర్ గారి
దయ వల్లనే జరుగుతుంది.
దయవలనే అని జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సేవా కార్యక్రమాలు అయితేనేమి, ప్రజల సమస్యలు అయితేనేమి ఎప్పుడు ముందంజలో ఉంటామని ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేసుకుంటున్నాము.
ఎప్పుడు ముందు
జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జోహార్. జోహార్.